హలో అండి, నమస్తే. ఇప్పుడు నువ్వుల ఉండలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. తెల్ల నువ్వుల ఉండలు, ఇది నువ్వులు, ఇవి బెల్లం బాగా పొడి చేసి పెట్టుకున్నాను. కొంచెం ఏలక్కలు వాసనకండి. ఇప్పుడు తయారు చేయ విధానం గురించి తెలుసుకుందాము. ఒక నిమిషం, స్టవ్ ఆన్ చేస్తున్నాను. కొంచెం బాణలు వేడెక్కితే ఈ తెల్ల నువ్వులు దీంట్లో వేసేస్తాను. సిమ్ చేసుకొని కొంచెం తగ్గించుకొని ఈ నువ్వులన్నీ దీంట్లో వేసేసి దోరగా వేయించుకుందాము. ఒక చిటికె నెయ్యి వేస్తున్నాను, స్మెల్కి బాగా రుచికి ఉంటగట్టకుండా ఉంటుంది. పచ్చి వాసన పోవడానికి అంతేను. కొంచెం కలర్ మారుతుంది చూడండి. ఇంకా ఆపేసేసి ఇదిగో ఈ విధంగా వచ్చేసింది. కలర్ కొంచెం తిరిగింది. దీన్ని ఎత్తి మిక్సీలో వేసేస్తాను. ఒక్క నిమిషం చల్లార్చి మిక్సీలో వేసేస్తాను. పక్కన పెట్టేసి మిక్సీ ఒకసారి తిప్పేస్తాను. బాగా మెత్తగా మెదిగిపోయింది. బాగా నేతిలో వేయించిన వాళ్ళు కమ్మటి వాసన వస్తున్నది. బాగా నెయ్యి మంచి స్మెల్ కదా. ఇప్పుడు దీంట్లో బెల్లం పొడి వేసేస్తాను. బెల్లం పొడిలో ఆల్రెడీ ఏలకులు కలుస్తున్నాయండి. ఇప్పుడు ఇవంతా కూడా కొంచెం అలా కలబెట్టేసేసి మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ చేసేస్తాను. బాగా మెత్తగా వచ్చేసింది.
బాగా మెత్తగా వచ్చేసింది చూడండి. ఇంకా ఇది ప్లేట్లో నెయ్యి వేసేస్తాను, తీసి దీంట్లో వేసేస్తాను. బాగా ఉంటగడ్డానికి ఈజీగా ఉంటుంది. లడ్డులాగా రావాలంటే బాగా కొంచెం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా పొడి కొంచెం దీంట్లో నెయ్యి వేసాను. నెయ్యి బాగా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఎత్తి దీంట్లో వేసేస్తానండి. అంటే ఉండగడ్డానికి బాగా అనువుగా ఉంటుంది, అందుకని అంతే. దీంట్లో పెట్టేస్తా పెట్టి మనకు కావాల్సిన షేప్లో నెయ్యి బాగా కలుపుకున్నాం కదా, ఉంట కట్టేయచ్చండి. ఇంకా ఒక్కొక్క ఉంట తీసి పెట్టేస్తాను ఇక్కడ. హలో అండి, ఇప్పుడు Nuvvula Laddu తయారు చేసేసాను. ఒక పది లడ్లు వచ్చి ఉంటాయండి. ఒక వంద గ్రాముల నువ్వులు, ఒక వంద గ్రాముల బెల్లం అనుకోండి, కొంచెం నెయ్యి, కొంచెం ఏలకులు, అంతే. పాకం లేకుండా మిక్సీలో వేసేసి మిక్సీ మిక్సీలో తిప్పేసి రెండింటి కలిపి ఉంట కట్టేసాను బాగా. ఇవి నువ్వుల్లో కాల్షియం ఉంటుందండి, బెల్లంలో ఐరన్ ఉంటుంది. మనకు చిన్నపిల్లలకి కానీ ఆడవాళ్ళకు ముఖ్యంగా కాల్షియం లోపం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు రోజుకొక నువ్వుల ముద్ద, పిల్లలు కూడా ఒక నువ్వుల ముద్ద ఒక గ్లాస్ పాలు తాగితే హెల్తీగా ఉంటారు. హెల్తీ ఫుడ్ మనం బయట తెచ్చుకోవచ్చండి. వాడు మనలాగా క్లీన్గా చెరిగి చేయరండి వాళ్ళు, నువ్వులు ఏదో చేసేస్తారు. కానీ మనమైతే ఇంట్లో బాగా నీట్గా నువ్వులు క్లీన్ చేసుకొని, రాళ్ళు రప్పలుంటే వేరే వేసుకొని అంతా చేసుకొని చెరుక్కొని బాగా మనం ఇంట్లో అయితే తయారు చేసుకుంటాము. కాబట్టి ఇంట్లోనే తయారు చేయడము పిల్లలకి మంచిది, మనకు మంచిది, ఆరోగ్యానికి హెల్త్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.